Hi friends, RK bulls Attota Sirisha Chowdary గారు, అత్తోట శివకృష్ణ చౌదరి గారి నరసింహ గిత్త అండి ఇది. ఈరోజు సీనియర్ విభాగంలో పాల్గొనడానికి వచ్చినటువంటి గిత్త ఈరోజు ఆరో స్థానంలో, ఆరో ప్లేస్లో కొనసాగుతాయి. ఈరోజు సీనియర్ విభాగంలో పాల్గొనడానికి వచ్చినటువంటి సీనియర్ లయన్ అన్న, లయన్ ఇలా చూడండి, ఈరోజు సాయంత్రం ప్రదర్శనలో ఉంటాయి. ఈరోజు మధ్యాహ్నం జరుగుతున్నటువంటి సీనియర్ విభాగంలో ఎంతోమంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న గిత్తలండి ఇవి. ఫ్యాన్స్కి ఈరోజు పూనకాలు పుట్టిస్తున్నటువంటి గిత్తలు. ఈరోజు ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈరోజు ఆరో జతగా పాల్గొంటున్నాయి. లయను, అక్కడ ఉండే గిత్త నరసింహ. లయను నరసింహ పేర్లు వింటున్నారు కదా. ఈరోజు బీభత్సమైన పోటీ ఉండబోతుంది. లైక్, ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఆర్కే ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.